Hi friends, welcome back to my channel. School start అయిపోయాయి కదండి, హడావుడిగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయడం, అలాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో ఈ హడావుడిలో చట్నీ అనేది ప్రిపేర్ చేయడం ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. అది ఈజీగా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునేయడానికి ఒక సింపుల్ రెసిపీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదే చట్నీ, INSTANT chutney MIX అనమాట. దీనికల్లా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఫుల్ రెసిపీ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఈక్వల్ క్వాంటిటీ అనమాట, పల్లీలు అలాగే పుట్నాలు అనమాట. వీటిని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటే ఇవి కనీసం పై పొట్టు బ్లాక్నెస్ అనేది రాకూడదు, జస్ట్ గోల్డెన్ కలర్కి వస్తే సరిపోతుంది. ఈ పల్లీని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అరగుప్పెడు మినప్పప్పు అనమాట. నా దగ్గర మినపగుండ్లు ఉన్నాయి, సో నేను అవి యూజ్ చేశాను అనమాట. అవి కూడా కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి. ఆ చట్నీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వేస్తే. సో ఇవి కూడా కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వాలి. వీటన్నిటిని మనం ఒక ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. దీని తర్వాత పుట్నాలు కూడా వేపుకోవాలండి. పుట్నాలు అనేవి అసలు కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా సెక తగిలితే చాలన్నమాట. గోల్డెన్ కలర్ కూడా రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఒక్కసారి అలా రోస్ట్ చేసుకుంటే చాలు, 2-3 సార్లు అట్లా. వీటిని వెంటనే తీసేసుకోవాలి, కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వకూడదు. వీటన్నిటిని ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత కరివేపాకు కనీసం కొద్దిగా ఆ తడి అనేది పోయేలాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే వేయొద్దు, జస్ట్ కొద్దిగా ఆ వాటర్ అనేవి పోయే వరకు కొద్దిగా ఆకులు వడబడాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చి కాదండి, ఎండుమిర్చి. మనం కారం ఎంతవరకు అయితే తీసుకోగలమో అన్ని మాత్రం సరిపోతాయి. ఇవి రోస్ట్ అయిన తర్వాత ఇందులో కూడా ఆయిల్ వేయొద్దండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా చల్లగా ఆరిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెమ్మలు కనీసం ఒక 5-6 వేసుకొని, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. ఇవి ఆరిన తర్వాత పౌడర్ చేసుకుంటే చాలా అంటే చాలా ఒక మంచి పౌడర్ కన్సిస్టెన్సీ వస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు పడితే కనుక కొద్దిగా జిగటగా అవుతుంది. సో అందుకే పూర్తిగా చల్లబడనివ్వాలి, అప్పుడు మాత్రమే మనం దీన్ని మిక్సీ పట్టుకుంటే మంచి పౌడర్ లాగా వస్తుంది.
ఇది ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత కనీసం ఒక 1 వీక్కి సరిపోతుందండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన ఇంట్లో పర్సన్స్ని బట్టి ఒక 1 వీక్కి సరిపడా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనీసం ఒక 1 వీక్కి ఈజీగా సరిపోతుంది. మేము ఇంట్లో ఉంది ముగ్గురమే కాబట్టి నేను ఒక 1 వీక్కి మాకు ఇదైతే సరిపోతుంది పౌడర్. దీన్ని ఎప్పుడైతే మనకి టిఫిన్ కావాలో అప్పటికప్పుడే అందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పోపు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ రెగ్యులర్గా చేసేదానికంటే ఇలా చేసుకుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను పల్లీల్ని పొట్టు తీయకుండానే మిక్సీ పట్టానండి, ఎందుకంటే అవి బ్లాక్ కలర్కి రాలేదు. సో నేను మ్యాక్సిమం ఇలానే ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా పౌడర్లా అయిందాన్ని మీరు బయటైనా స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో లేకపోతే ఇది బయటైనా పాడేమవ్వదు. ఇలా ఒక 1 వీక్కి సరిపడా ఒక పావు గంట మాత్రమే దీనికి టైం సరిపోతుందండి, ఎక్కువ పట్టదు కూడా. చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఖచ్చితంగా ఒక పావు గంటలో పని అయిపోతుంది. ఈ ఒక్క పావు గంట మనం టైం కేటాయిస్తే 1 వీక్కి సరిపడా చట్నీ అయితే అప్పటికప్పుడే ఇన్స్టెంట్ మిక్స్ అనమాట. ఇది ఇడ్లీ, దోశ, గారె, బోండా ఇంకా ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఈ చట్నీ అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ముఖ్యంగా స్కూల్స్ అయితే ఎర్లీ మార్నింగ్ 7:30కి 8:30కి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో కొంచెం పని ఒత్తిడి అనేది తగ్గుతుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేచి వంట అది ఇది పని చేసుకుంటూ చాలా కష్టపడే వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చాలా యూస్ఫుల్ అవుతాయండి. సో మీకున్న ప్రెజర్ని కొంచెం పని ఒత్తిడి తగ్గించాలని ఈ చిన్న ప్రయత్నం అనమాట. చూసారు కదండి ఇవాళ రెసిపీ, ఈజీగా అప్పటికప్పుడే ఇన్స్టెంట్ మిక్స్ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.